నమస్తే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది రైతు బాట యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి మనము లింగమయ్య అనే రైతు దగ్గర ఉన్నాము. ఈయన గేదెలు, ఆవులు, ఈయన రెండు ఆవుల నుంచి ఇప్పుడు దాదాపుగా పది ఆవులు, ఒక ఐదు గేదెల దాకా ఆయన ఉత్పత్తి చేసుకోవడం జరిగింది. ఈ అడ్రస్ వచ్చేసి రాప్తాడు మండలము, మరూరు గ్రామము సమీపంలో ఉన్నటువంటి టోల్ ప్లాజా దగ్గర ఆయన ఒక సొంత ప్లేస్ కాకపోయినా ఆయన ఒక బాడుగకు తీసుకొని ఒక ప్లేస్లో ఆయన ఇంత ఉత్పత్తి చేస్తున్నారు. అది ఏంటి ఏందనేది ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మీరు ఎన్ని ఆవులు ఉన్నాయి మన దగ్గర?
మన దగ్గర అయితే ఆరు ఆవులు ఉండే, ఒకటి అమ్మినాను, ఐదు ఆవులు ఉన్నాయి. ఎనుగొడ్లు వచ్చేసి ఐదు ఉన్నాయి. నేను ఇంతవరకు నాలుగు ఎనుగొడ్లు పెట్టుకొని ఉన్నాడు. దానిలోనే రిటర్న్ చేసుకొని నాలుగు చీటీలు వేసుకొని నాలుగు ఆవులు సంపాదించుకొని ఇక్కడ లీజుకి తీసుకొని భూమి ఏదో గడ్డి పెట్టుకున్నాము. గడ్డి పెట్టుకున్న తర్వాత అట్లే పెంపు చేసుకొని ఒకటికొకటి ఒకటికొకటి ఇంతవరకు మిషన్ తెచ్చుకున్నాను, పాల మిషన్ ఒకటి, గడ్డి మిషన్ తెచ్చుకున్నాను. ఇంత మాత్రం మేము ఇంతవరకు ఉపయోగం చేసుకుంటున్నాము. మేము ఇక్కడ డాబా దగ్గరికి పోయి ముసలి నీళ్ళు వేసుకొచ్చుకుంటాము. వేసుకొచ్చుకున్న తర్వాత ఏదో దానికి దానా తెచ్చుకుంటాము, వల్లవా దానాను, పూస తెచ్చుకుంటాము. మూడు రకాలు అది పత్తి చెక్క తెచ్చుకొని ఏదో పాలు ఇన్కమ్ చేసుకొని దాంట్లోనే ఉత్పత్తి.
మీకు మొదటిగా ఎన్ని ఆవులతో స్టార్ట్ చేసినారు?
మొదట వచ్చేసి ఒకటే ఉండింది, ఒక ఆవు
ఒక ఆవు. ఒక ఆవు నుంచి మీరు ఇన్ని ఆవులు, ఇన్ని గేదెల వరకు ఉన్నాయి ఇవి ఉత్పత్తి చేసుకున్నారు,
ఒక ఆవు ఇంతవరకు ఇవన్నీ ఉత్పత్తి చేసుకున్నాం. ఒకటికొకటి అట్లే మనం అమ్ముకోకుండా మంచి దూడలు పెట్టుకొని దాన్ని అట్లే పెంపు చేసుకుంటున్నాం.
అమ్ముకున్నారు. మీరు పూటకి ఎన్ని లీటర్ల పాలు మీరు ఉత్పత్తి చేస్తున్నారు?
పూటకంటే మనము ముప్పై లీటర్ల వరకు ఉత్పత్తి చేసుకుంటాం.
ఓకే. మీకు గేదె పాలు ఎన్ని లీటర్లు వస్తాయి?
గేదె పాలు వచ్చేసి పదమూడు లీటర్లు పది లీటర్లు వస్తాయి.
వస్తాయి. ఇప్పుడు రోజుకి అవి ఇవి కలిపి దాదాపుగా ఒక యాభై లీటర్ల పాలు పోసుకుంటున్నారు.
అరవై లీటర్ల వరకు వస్తాయి మాకు.
యాభై నుంచి అరవై వరకు పాలు పోసుకుంటున్నారు.
అరవై వరకు వస్తాయి ఒక్క రోజుకి వచ్చేసి.
మీరు బయట తీసుకెళ్ళి ఎక్కడైనా హోటల్స్కి అమ్ముకుంటారా లేదా డైరీకి తీసుకుంటారా?
డైరీకి హోటల్కి వచ్చేసి పది లీటర్లు ఇస్తాము.
ఓకే.
ఇంకా డైరీకి మిగతావి ఒక అట్లా ఇరవై లీటర్లు ఇరవై లీటర్లు అట్లా డైరీకి మిగతా పాలు అక్కడ ఇచ్చేస్తాం.
మీకు ఒకవేళ లీటర్ చొప్పున హోటల్ వాళ్ళు ఎన్ని లీటర్కి ఎంత రేట్ ఇస్తారు?
లీటర్కి వచ్చేసి అరవై రూపాయలు అట్లా, అరవై రూపాయలు మంచి పాలు మంచి పాలు అని అరవై రూపాయలు వరకు గేదె పాలు.
అరవై రూపాయలు గేదె పాలు. మీరు మిగతా పాలన్నీ డైరీకి తీసుకొని వేసుకుంటారు.
డైరీ డైరీకి
మీరు గడ్డి అంతా ఇక్కడనే మీ ఇక్కడ లీజుకు తీసుకున్న స్థలంలోనే మీరు గడ్డి సంపాదించుకుంటున్నారా?
మేము కొంచెం అట్లా పెట్టుకొని అంత ఇత్తనం పూలు తెచ్చుకొని ఇంకా అట్లే ఇరవై రోజులు పెట్టుకొని ఇప్పుడు ఒక ముక్కలు ఎకరా అట్లా ఆ గడ్డి పెంచుకున్నాను. ఇప్పుడు కొసలకాయ అంతా పచ్చి గడ్డి, మళ్ళీ మిగతాది వట్టి గడ్డి మేము అట్లా రెండు సార్లు యాభై వేలు యాభై వేలు అట్లా కొనుక్కుంటాము.
అవును, పచ్చిగడ్డి
దాన్ని సంవత్సరం పొడన
దాన్ని అంతా చేసుకుంటుంటారు.
చేసుకుంటాం.
ఇప్పుడు మన ఆవులకి వచ్చిన పిల్లల్ని మీరు అలాగే పెంచుకుంటుంటారు దూడలు.
దూడలు అయితే మేము మంచి దూడలు కాబట్టి పై దూడలు మాత్రం అమ్మేలేదు, పెంచుకుంటాం.
అలాగే మీరు అట్లా పెంచుకుంటారు. అవే మీకు రేపొద్దునకి అవే ఎక్కువ అవుతూ ఉంటాయి.
అవి అట్లా మూడేళ్ళ మూడేళ్ళ తర్వాత అట్లా అంటే బాగా వయసు వస్తుంది. ఇంకా అవే దూడలే మనకి ఆవు అయిపోతుంది.
మళ్ళీ మీరు డబ్బులు పెట్టి మళ్ళీ ప్రత్యేకంగా కొనుగోలు చేసిన అవసరం లేకుండా మీకు ఆవులకు పుట్టిన దూడల్ని మీరు పెంచుకుంటూ అలాగే దాన్ని ఉత్పత్తి చేస్తూ ఉంటారు.
అంతే అంతే. మేము దూడలు అయితే అమ్మము, ఎవరో కొంతమంది అమ్మేస్తారు కానీ మేము ఆ దూడలు పెట్టుకొని దానినే సాకుకొని కావాల్సింటే పెంపు చేసుకుంటాం.
ఇప్పుడు మీరు ఇక్కడ ఓన్లీ గేదెలు, ఆవులు, పొట్టేలు కూడా పెంచుతున్నారా?
పొట్టేలు కూడా పెంచుతాం, నాటుకోళ్ళు కూడా పెంచుకుంటాం.
నాటుకోళ్ళు పెంచుతున్నారు.
నాటుకోళ్ళు అన్నీ అమ్మేసినాం. ఎలాంటే ఇక్కడ రొంత పిల్లలు అవి ఇవి కాట ఎక్కువైపోయి అమ్మేసినాము. ఇప్పుడు పొట్టేళ్ళు కూడా ఇంతకు ముందు ఉండే ఈడ ఇరవై పొట్టేళ్ళు అమ్ముకుంటాము మేమేను, బాగా మేపుకుంటాము.
ఇది మీ సొంత పొలం కాకపోయినప్పటికీ మీరు సంవత్సరానికి ఇంత చొప్పున మీరు రెంట్ ఇస్తూ మీరు ఇక్కడ గేదెలు, ఆవులు, పొట్టేలు, నాటుకోళ్ళు ఇవన్నీ పెంచుకుంటూ మీరు జీవనం సాగిస్తున్నారు.
మేమైతే ఇంక ఇంతవరకు ఇంత మాత్రం చిన్నగా
ఇప్పుడు మీరు గడ్డి కత్తిరించే మిషన్ కూడా తీసుకొచ్చినట్టున్నారు.
తీసుకొచ్చినాము.
ఒకసారి చూస్తారా? మాది చూపిస్తారా? ఇది పెద్ద మిషనా చిన్న మిషనా?
ఇది చిన్న మిషన్, స్లో హై స్పీడ్ కాదు.
స్లో.
మనకి ఎలాంటి ఇబ్బంది లేదు, చేతుల గీతలకి అబ్జెక్షన్ లేదు. ఎవరైనా ఆడవాళ్ళ దగ్గరికి వచ్చి పెట్టినా కూడా ఫాస్ట్ టైం ఉండదు, మామూలుగా ఒకటే మినిమం పోతుంది. మనకి మంచి సేఫ్టీ మిషన్ అయితే ఇది.
Safety machine.
మాకి
ఇది ఎంత మీకు సబ్సిడీలో తీసుకున్నారా లేదా డైరెక్ట్గా?
సబ్సిడీ తీసుకున్నాం.
ఎంత సబ్సిడీ ఇది?
సబ్సిడీ అంటే ఇప్పుడు మనం ఇరవై వేల మూడు వందల ఎనభై రెండు రూపాయలు దీని సబ్సిడీ.
ఒకవేళ సబ్సిడీ లేకపోతే ఎంత కొనుగోలు చేస్తారు?
లేకపోతే అంటే మనము ఇంకా ముప్పై ఏడు వేలు అని పడుతుంది అంటే ఇది ముప్పై చిల్లర చిల్లర పడుతుంది.
ముప్పై వేలు చిల్లర పడుతుంది, ముప్పై ఏడు వేల చిల్లర పడుతుంది. మీకు ఇప్పుడు ఇరవై మూడు వేల చిల్లరకు వచ్చింది సబ్సిడీలో. ఇప్పుడు ఇది మీరు తీసుకొచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు ఇది తీసుకొని వచ్చి ఇప్పుడు ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు అవుతుంది అంతే.
ఇప్పుడు ఇది తీసుకొచ్చిన తర్వాత మీకు కొద్దిగా ఈజీగా ఉంది ఆవులకి.
ఇంకెక్కువ మాకి తీసుకొచ్చిన తర్వాత ఈ గట్టి సోపు అంతా ఇడిచిపెడతాండే, ఆ వేస్టేజ్ లేకోకుండా బలమైన దొంటంతా కటింగ్ అయితే బాగా తిని మన పుష్టి మా దానికి కూడా బింకం వస్తుంది, పాలు కూడా అవకాశం పెరిగేదానికి.
అవునులే, వేస్టేజ్ కాకుండా దీంట్లోనే బాగా కటింగ్ చేసుకొని. అవును అవును, ఓన్లీ పాల ఉత్పత్తికి కూడా కొంత అవకాశం బాగుంటుంది పెరిగేదానికి.
అది గట్టి వస్తువు అనే వేస్ట్ వేస్ట్ కాకుండా గట్టి వస్తువు తిన్నప్పుడు మనకి పుసరంకి బింకం వస్తే పాలు కూడా పెరుగుతాయి, మనకి బలం వస్తుంది, పెరుగు పెరుగుతాయి కూడా.
అలాగైతే అది వేస్టేజ్ అవుతుంది. అవును, బలం వస్తుంది, పాలు కూడా పెరిగేకి అవకాశం ఉంది.
మనము
అలాగే మీరు ఇప్పుడు పాలు తీసుకురానికి కూడా మిషన్ ఏర్పాటు చేసుకున్నట్టుంది.
పాలు కూడా ఇది మనము ఎక్కువ ఉన్నాయి కాబట్టి పిండేదానికి ఇబ్బంది పడతాము, డైరెక్ట్ కూడా టైం అవుతుందని మనం పాల మిషన్ కూడా తీసుకున్నాము.
అది ఒకసారి చూపిస్తారా? మా ఇప్పుడు డైరెక్ట్ గా ఇది ఒక ఆవుకు తగిలిచ్చేస్తే అదే పాలు తీసేస్తుందా?
ఇప్పుడు ఇట్లా ఇట్లా పెట్టేస్తాం కదా, ఇట్లా పెట్టేసిన తర్వాత ఇవి వచ్చేసి ఆవు కరిపించేస్తాం.
ఓకే ఓకే
ఇవి కరిపించేసి ఇది ఇట్లా ఆన్ చేస్తాము. ఇట్లా ఓపెన్గా ఇట్లా పెట్టేసేసి మొత్తం మళ్ళీ ఆన్ చేసుకుంటాం. ఇట్లా ఆన్ చేసుకుంటే ఇంకా ఆవుకి ఇట్లా కరుచుకుంటాయి గ్రిప్ మొత్తం.
అవునులే, దీని ద్వారా పాలన్నీ మనకి డైరెక్ట్ గా తీసేసుకుంటుంది.
డైరెక్ట్గా మొత్తం అన్ని దీంట్లోకి వచ్చేస్తాయి,
ఒకవేళ ఆవుల దగ్గర పాలు అయిపోయిన వెంటనే అది వదిలేస్తుందా?
వదిలేస్తుంది. అవి ప్రెస్సింగ్ బాగా పట్టుకుంటాయి కదా, కొంచెం వదిలేస్తుంది.
అవును.
ఉండే పాలు కూడా కొన్ని కొన్ని నిలిచిపోతాయి ఆవుకి ఎఫెక్ట్ లేకోకుండా.
అప్పుడు మనము అదే
ఇది కూడా కరెంట్ది అయితే బాగుండదని మనం సోలార్ తీసుకున్నాం అనమాట.
సోలార్ సిస్టమ్ సంబంధించింది ఇది కూడా.
సోలార్ సిస్టమే, పైన కూడా అది ఉంది ప్యానల్.
అవునవును.
మనకి ఇదే ఎఫెక్ట్ లేకుండా ఉంటుందంటే మనం ఇది తీసుకున్నాం అనమాట.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఇది క్యాన్ ఉంది కదా, ఎన్ని లీటర్ల వరకు ఇది?
ఇది ఇరవై లీటర్లు, ఇరవై లీటర్లు
నేను ఇరవై లీటర్లు. అది ఇరవై లీటర్లు అయ్యేదాకా దాంట్లోకి వేసుకోవచ్చు పాలు మనం.
చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
అవునవును. ఇప్పుడు ఇది ఎంత రేటు పడింది మనకి?
మనకి ఇదైతే సబ్సిడీనే, సబ్సిడీనే ముప్పై ఏడు వేలు మనం సబ్సిడీ.
ఇది కూడా సబ్సిడీనే. సబ్సిడీ
ఇది కొనాలంటే డెబ్బై నాలుగు వేలు పెట్టాలి.
డెబ్బై నాలుగు వేలు. ఇది సబ్సిడీ ద్వారా ముప్పై నాలుగు వేలకు వచ్చింది.
ముప్పై నాలుగు వేలు
ఓకే ఓకే.
మనం పిండేకి ఇబ్బంది లేకుండా ఉంటుందని ముప్పై ఏడు వేలు మన డీడీ దీన్ని వచ్చేసి.
ముప్పై ఏడు వేల రూపాయలు మనం దీన్ని కట్టుకున్నాం.
రైట్, డెబ్బై నాలుగు వేలు.
లేకపోతే డెబ్బై నాలుగు వేల రూపాయలు దీని ధర. ఇదండి మనం ఇవాళ ఇంటర్వ్యూ. మన రైతు చెప్తున్న దాన్ని బట్టి మీరు కొన్ని కొన్ని ఎలా పద్ధతిలో చేస్తే బాగుంటుంది అని ఆయన చెప్తున్న ఆయన మాటల్లోనే తెలుసుకున్నాము. మరొక వీడియోలో మరొక రైతులకు సంబంధించిన దాంట్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు.